హాయ్ అండి, ఈరోజు మధ్యాహ్నం భోజనంలోకి తోటకూర ఫ్రై చేయబోతున్నాను. 3 కట్లు తోటకూర తీసుకొని కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకున్నా. అలాగే వాటిలోకి ఏమేమి కావాలో చూపిస్తున్నా. ఆయిల్ 3 కట్టలు కదా తోటకూరలోకి, అందుకని అంత ఆయిల్ తీసుకున్నాను. ఒక్క ఆనియన్, కొద్దిగా పల్లీలు, 3 ఎండుమిరపకాయలు తుంచి పెట్టుకున్నా. అలాగే వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా తాలింపు దినుసులు, కొద్దిగా కారం, పసుపు, సాల్ట్. ఆయిల్ పోసేసుకుందాం. నేను కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తూ ఉంటానండి, అంత వాడకూడదు అనుకోండి, అంటే కొంచెం రుచిగా ఉండాలి కదా అని వేస్తాను. మరీ తక్కువ వేసుకున్నా బాగోదు కదండి, అందుకని. అసలు బయట ఎండ చూడండి అసలు ఎంత ఇదిగా ఉందో. 2 రోజుల నుంచి ఎండ బాగా ఎక్కువ ఉంటుందండి, అసలు బాగుంది ఎండ అసలు. సాయంత్రం చెట్లకి నీళ్ళు పట్టాలి. ఇంకా అసలు 11:30 12 అవుతుంది. అసలు ఎండ అంత ఇదిగా ఉంది ఈరోజు. ఈ రోజు కన్నా నిన్న ఎక్కువ ఉందండి. మంచినీళ్ళు ఏమైనా ఏమన్నా అమ్మ తాగుతావా?
అదిగో బాటిల్ ఉంది. బాటిల్ తీసుకుని ఏమన్నా డ్రింక్ ఉందా?
అమ్మ డ్రింక్స్ తాగకూడదమ్మా. చూడండి అసలు మా అమ్మ ఎలా అంటున్నారు డ్రింక్ ఉందా అని. ఓకే అండి, ఈ డ్రింక్స్ ఏం లేదు. ఈ పల్లీలను వేసేసుకుందాం. తమ్ముడికి చెప్తాను, తమ్ముడు ఏమంటే అలాగే ఇస్తా. ఓకే అండి, ఇలా వేపేసుకోవాలి. ఓకే, కొంచెం సిమ్లో పెట్టుకొని ఇంకోటి వేసేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలను అంతా వేగిపోతుంది కాబట్టి ఆనియన్ కూడా. నేను పచ్చిమిర్చి వాడలేదండి, ఎందుకు అని మమ్మీ ఇష్టపడరు ఎక్కువ. వేస్తే బాగుండిద్ది, ఎండుమిర్చి వేసాను కదా అని, ఎండుమిరపకాయలు వేసాను కదా అని అది వేయలేదు. మీ ఇష్టం, మీరు తినాలి అనుకుంటే 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను అది స్కిప్ చేసేస్తూ ఉంటా, వేయను. వేగింది కదండి. నూగులు లేవండి, ఉంటే వేసుకున్నా చాలా టేస్ట్గా ఉండిద్ది, లేదు.
తోటకూర కట్ చేసుకొని నీళ్ళు బాగా ఓడిపోవాలని ఇలా కింద పెట్టాను. నేను ఒక మీకు టిప్ చెప్పబోతున్నానండి. అదేంటంటే ఇప్పుడు ఎండాకాలం కదా, బాగా గొంతు ఎండిపోతున్నట్టు అలసటగా కొంచెం పెద్ద వయసు వాళ్ళకి అలా అనిపిస్తూ ఉంటుంది కదా. ఈ రోజుల్లో పెద్ద వయసు చిన్న వయసు అని ఏముందిలేండి అందరికీ. అందుకనే 11 ఆ టైంలో మనకి ఎప్పుడు కొంచెం అలసటగా అనిపించిద్దో అప్పుడు కొంచెం ఈ కిస్మిస్ తీసుకొని నోట్లో వేసుకుంటే ఒక 4-5 చాలా గొంతు ఎండిపోవడం అలసట అనేది ఉండదన్నమాట. మీరు కూడా ఎండాకాలం వచ్చేసింది కదా, మీరు కూడా ట్రై చేయండి, బాగుండిద్ది. నేను డబ్బాకి తీసుకుంటాను. ఈ డబ్బాకి ఇలా తీసి వేసి పెట్టుకుంటా. వంట చేస్తున్నప్పుడల్లా ఒక 2-3 వేసుకొని తింటూ ఉంటా. నాకు ఇలా చేయడం అంటే ఆరోగ్యానికి కూడా మంచిది. అంటే ఏంది, కొంచెం తింటే అలసట గొంతు ఎండిపోవడం అలాంటిది ఉండదని వంట చేస్తున్నప్పుడు లేడీస్ ఎక్కువ, పిల్లలకు కూడా పెడితే మంచిదే అండి. చూసారా, చెప్పాను అప్పుడే తింటున్నాను కూడా. మనం చెప్పడమే కదా, పాటించాలి కదండి. అందుకని మా మమ్మీకి కూడా ఇస్తూ ఉంటా. ఓకే, తోటకూర వేసేసుకుందామండి. తోటకూర వేసుకున్నాం కదా. సాల్ట్ 2 స్పూన్లు తీసుకున్నానండి నేను. ఎప్పుడైనా ఆకుకూరలోకి కొంచెం సాల్ట్ తక్కువే వేసుకోవాలండి నాకు తెలిసినంతవరకు. ఇప్పుడే కదా వేసాము, కొద్ది కొద్ది వాటర్ అంతా దిగిద్ది. సిమ్లో పెట్టేసుకున్నామండి. సిమ్లో పెట్టుకొని ఇలా ఒకసారి కలిపేసుకుంటే మా టైం ఎంత అయింది? ఓకే, రైస్ కూడా కడిగి పెట్టేస్తాను. ఈరోజు హాలిడే కదండి, హడావుడి ఏం లేదు, పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు, అందుకే నిదానంగా చేస్తున్నా. మీతో చెప్తున్నాను, ఇది తినేస్తున్నాను కూడా నేను. తోటకూర ఫ్రై అయిపోయిందండి. ఈరోజు మా ఇంట్లో ఏమేమి కర్రీసో చూపిస్తున్నా. తోటకూర ఫ్రై, కోడిగుడ్డు మునక్కాయ, కోడిగుడ్డు మునక్కాయ, వేడి వేడి అన్నం, టమాటా చట్నీ, దొండకాయలు కూడా వేసానండి టమాటాలోకి, బాగుండిద్ది పచ్చడి. మా నీకు అన్నం వేస్తున్నా, వేడి వేడికి ఇప్పుడే వండానండి.
ఇంకేంటండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఏం చేసుకున్నారు ఈరోజు? మా తోటకూర ఒకటేనా, ఇది కోడిగుడ్డు మునక్కాయ కూడా అయినా?
తోటకూర.
మా అమ్మకి భయం అండి, చికెన్ అయితే తినొద్దు అంటున్నారు కదా, అందుకని వద్దు అంటుంది. అంతేనమ్మా?
అంతే.
తినుమా, ఏం కాదు.
నేను తిన్నా.
ఏంటో వాళ్ళ భయం వాళ్ళకండి. మా ఆయన అయితే చికెన్ కూడా తింటున్నాడు, మేము అయితే తినట్లేదు. కానీ తిను, ఏం కాదు అన్నాను కదా.
నాకొద్దు అన్నాను కదా.
కోడిగుడ్డు మనకి చాలా బాగా చేశాను ఫ్రెండ్, కానీ వద్దు అంటుంది. ఏం చేస్తాం వద్దన్నప్పుడు. పృథ్వీ, నీకేమేమంటావు? నీకు ఎగ్ వద్దా? కావాలా? ఓకే, టమాటా చట్నీ. Okay friends, bye.